తాజా కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం పొన్నవోలు కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారిని డాక్టర్ పి రంగలక్ష్మి గారి ఆదేశాల మేరకు సిద్ధవటం సబ్ యూనిట్ ఆఫీసర్ ఇండ్ల సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో కమ్మపాలెం గ్రామం నందు రాత్రివేళ ఫైలేరియా బోధకాలు కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ బోధకాలు కార్యక్రమం సందర్భంగా అక్కడి ప్రజలకు మూడు వందలు రక్త నమూనాలు సేకరించడం జరిగింది అక్కడి గ్రామ ప్రజలకు బోధకాల గురించి వివరించడం జరిగినది ఈ బోధకాలు క్యులేక్స్ ఫాటిగాన్స్ జాతి దోమల కాటు ద్వారా వస్తుందని ఈ దోమ వ్యక్తిని కాటు వేసినప్పుడు అది పీల్చే రక్తంతో పాటు మిల్లీమీటర్లో ఐదవ వంతు సైజు ఉండే బోధ సూక్ష్మజీవులు మైక్రోఫైలేరియా జీవులు దోమ పొట్టలోకి ప్రవేశిస్తాయని దోమ శరీరంలో పది నుండి ఇరవై రోజులు పెరిగి ఒక మిల్లీమీటర్ పొడవైన లార్వాగా మారుతాయి ఈ స్థితిలో దోమ ఇతరులను కుట్టినప్పుడు ఆ వ్యక్తి శరీరంలో చేరి రక్తనాళాల ద్వారా లింఫు గ్రంథులను చేరుతాయని అక్కడ ఈ సూక్ష్మజీవులు స్థావరం ఏర్పరుచుకుని నాలుగు నుండి పది సెంటిమీటర్ల పొడవు పురుగులుగా పెరుగుతాయని వీటి గుడ్లు పొదిగిన తర్వాత లార్ వాదసలో ఉన్న నెమటోడ్లని బోధ సూక్ష్మజీవులు అంటారని ఇవి రాత్రిపూట మనిషి రక్తనాళాల్లో ముఖ్యంగా చర్మం క్రిందిపై పొరల్లో ఉంటూ దోమలు కుట్టినప్పుడు రక్తంలోంచి దోమకుండెన్ని అంటుకుని ఆ దోమ ఆరోగ్యమంతుడిని కుట్టినప్పుడు అతని చర్మం నుంచి రక్తంలోకి చేరుతాయని అందువలన రాత్రివేళ రక్తం తీసి పరీక్ష చేస్తేనే ఈ వ్యాధి క్రీములు బయటపడతాయని అక్కడి గ్రామ ప్రజలకు వివరించడం జరిగినది వీటి లక్షణాలు దోమకాటు తర్వాత మూడు నెలలకి మొదటగా చలితో జ్వరం వికారం వాంతులు మొదలవుతాయని చర్మం మీద నొప్పి పుట్టే దద్దుర్లు ఉండటం ముఖ్యంగా కాళ్లమీద చేతులమీద వృషణాలమీదగాని రొమ్ములమీదగాని ఎర్రగా వాపు పొట్టుతో కూడిన దద్దుర్లు ఉండటం వృషణాల్లో వాపు ఒక్కోసారి ఇరవై కిలోల బరువు వరకు ఉండవచ్చు చెంకల్లో గజ్జల్లో బిళ్లలు కట్టడం నరాలవాపు ఉంటాయని ఈ బోధకాలు వచ్చిన చోటవాపుతో నీరు చేరినట్లు ఉంటుందని చర్మం దళసరిగా ఉంటుందని లింఫ్ నాడాల్లో ఈ పురుగులు కొన్నాళ్లకి వాటంతటవే చనిపోతాయని కాని వచ్చిన వాపు మాత్రం తగ్గదని ఈ వ్యాధి ప్రమాదకరమైనది కాదు కాని విక్కుతాకారాన్ని బాధను కలిగిస్తుందని సరైన సమయంలో చికిత్స తీసుకుంటే ఈ జబ్బు గురించి భయపడనవసరం లేదని అక్కడి గ్రామ ప్రజలకు వివరించడం జరిగినది ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ మోలాలి ఏఎన్ఎం శారద హెల్త్ అసిస్టెంట్ వెంకటసుబ్బయ్య ఆశా కార్యకర్తలు కళావతి ఓబులమ్మ పద్మజ విజయభారతి గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగినది ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది మీకందరి కూడా ఈ స్లైడ్స్ తీసి ఇక్కడ పెట్టి రక్త పరీక్ష చేస్తున్నారు ఏంటి అనేది ఇందులో కొంతమంది కూడా డౌట్ వచ్చి ఉంటుంది ఏంటికి కారణం అంటే ఆడ తోమ కుట్టడం వల్ల బోధకాలు వ్యాధి వస్తుంది దాని మన వాడుక భాషలో ఏనుగు కాలని కూడా అంటాం గ్రామంలో వాడుక భాషలో ఏనుగు కాలంటాం అది చేతికి రావచ్చు కాలికి రావచ్చు ఎక్కడైనా రావచ్చు మానవ శరీరంలో ఒక ఎంట్రుకులకు గోర్లకు తప్ప ఎక్కడైనా ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంది అయితే ఈ వ్యాధి దోమల్లో వస్తుంది క్యూలేస్ దోమ కుట్టడం వల్ల ఈ వ్యాధి వస్తుంది మరి ఈ దోమ ఎక్కడ ఉంటుంది అంటే మన ఇంటి పరిసరాల ప్రాంతంలో మురికి నీళ్ళలో జీవిస్తుంది ఈ దోమ ఆ మురికి నీళ్ళు ఎక్కడ ఉంటాయి మన ఇంటి సైడ్ కాలవల్లో ఉంటాయి ఎక్కడైనా స్టాగ్నేట్ వాటర్ గుంత ఉంటే కన్నా ఉంటాయి పాత పడిన బావులు గానీ నీళ్లు గిన పారిపోకుండా నీళ్లు గిన నిలబడితే ఎక్కువ అశుభ్రత ఉన్నటువంటి చోట ఈ దోమ నిలు ఆస్కారం ఉంటుంది అక్కడ ఈ దోమ నాలుగు దశల దాని జీవిత జరుపుకుంటుంది ఒకటి గుడ్డు దశ రెండు లావా దశ మూడు పీపో దశ నాలుగు అడల్ట్ దశ నాలుగు దశల్లో వచ్చినప్పుడు అది ఎప్పుడు అంటే అడల్ట్ దిశగా తయారైనప్పుడు మాత్రమే మనమల్ని కాటేస్తుంది ఎందుకు కాటేస్తుంది అది జీవించాలంటే దాని సంతానోత్పత్తి జరుపుకోవాలంటే మానవుల రక్తమే అవసరం దానికి పశుపక్షాదుల రక్తం అవసరం లేదు మన ఊరిలో మన ఇంట్లో గొర్రెలు ఉంటాయి మేకలు ఉంటాయి ఎద్దులు ఉంటాయి ఎనుములు ఉంటాయి ఉంటాయా లేవా పిల్లలు ఉంటాయి నక్కలుంటాయి నక్కల అడవిలో ఉంటాయి వంటిలో ఉండవు అవన్నీ కూడా జీవరాశులన్నీ మన ఇంట్లో ఉంటాయి కానీ ఆ దోమ వాటిని పుడుతుంది కానీ వాటికి ఈ వ్యాధి రాదు మరి వాటికి రాదు మనకెందుకు వస్తుంది అనేది మీకు డౌట్ రావాలి మనకే ఎందుకు వస్తుంది అంటే మన మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అనేది తక్కువ ఉంది కాబట్టి మనకు ఆ వ్యాధి వచ్చేదానికి అవకాశం ఉంది అయితే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి ఆ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం లేదు సార్ మరి ఎవరు లేరు కదా మా ఊర్లో పైలేరే కేసు ఉన్నటువంటి బోధకాలంలో మా ఊర్లో ఎవరు లేరు మీరెందుకు ఈ రక్త పరీక్షలు చేస్తారని మీకు అందరికి కూడా డౌట్ రావచ్చు ప్రభుత్వం ఆదేశించిన ప్రకారం పక్కన అయితే ఎక్కడైతే పక్క విలేజ్ లో ఒక మలేరియా ఒక పైలరియా కేసు కాల్చి ఉంటుందో దాన్ని పక్క గ్రామాన్ని వాళ్ళు సెలక్షన్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఎందుకు అక్కడ ఆ వ్యాధిగ్రస్తులు ఉంటే ఈ ఊరు పక్కన గిర ఉంటే అతను ఆ ఊరిలో నిద్రించేటప్పుడు ఈ దోమ పోయి అతను కుట్టినప్పుడు ఆ దోమ వచ్చి మళ్ళా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు ఎవరైనా కాటేసినప్పుడు ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది మరి ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ రక్తపోతలు సేకరించి తర్వాత మేము డిస్టిక్ పంపించి డిస్టిక్ నుంచి స్టేట్ కి పంపిస్తే ఆమె అడిగినట్టు అది వ్యాధి నిర్ధారణ జరుగుతుంది మీకు ఎవరికైనా అలాంటి లక్షణాలు ఉన్నాయా లేవనేది అనేది కూడా కన్ఫర్మేషన్ తెలుసుకున్న దానికి ఈ ప్రోగ్రాం ఇది ఇంటర్నేషనల్ ప్రోగ్రాం అంతర్జాతీయంగా జరుగుతుంది ఒక కమ్మపాలెము ఒక కడప జిల్లాలో కాదు మన ఆంధ్రాలో మన అమరావతిలో జరుగుతుంది ఇంటర్నేషనల్ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి అందుకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అయితే ఇలాంటి వ్యక్తులు టైలేరియా కేసులో ఉన్నటువంటి వాళ్ళు మీ కుటుంబ సభ్యులు మీ బంధుమిత్రులు మీ దాయాదులు మీరు వారు మీ పక్కింటి వారు ఎవరైనా మీకు తటస్థపడితే అలాంటి వారిని ఎవరు చెప్పాలి మీరు మీ ఆశయ కార్యకర్త కళావతికి చెప్తే కళావతి వచ్చేసి మీ ఆరోగ్య కార్యకర్త శారదమ్మ గారికి చెప్తుంది శారదమ్మ గారు వచ్చేసి మండల సూపర్వైజర్ మౌలాలి గారికి చెప్తే మౌలాలి గారు వెళ్ళి మన డాక్టర్ ఉన్నటువంటి రంగలక్ష్మి గారికి చెప్పి వాళ్ళు డిస్కషన్ చేసుకొని అందులో సమాచారం నాగేన ఇస్తే వాళ్ళకు పరిష్కార మార్గం మేము ఏర్పాటు చేసేదానికి ఉంటుంది మీరు డౌట్ రావచ్చు సార్ పరిష్కార మార్గము ఫైల్ అయిన చేస్తుంటే మీరేం చేస్తారని అంటే మేమేం ఏం చేస్తామంటే ఫస్ట్ ఎయిడ్ గా ప్రథమ శిక్షణగా ఏ ఊర్లో అయితే ఫైల్ అయిన కేసు ఉంటుందో బోధకాల వ్యాధిగ్రస్తులు ఉంటారో వారికి సంవత్సరానికి ఒకసారి ఒక ఐంటిమెంట్ ఇవ్వడం జరుగుతుంది ఒక టబ్ ఇవ్వడం జరుగుతుంది ఒక మగ్గు ఇవ్వడం జరుగుతుంది ఒక టవల్ ఇవ్వడం జరుగుతుంది ఏంటికి సార్ అని డౌట్ రావాలి ఈ ఈ డబ్బు ఈ జగ్గు ఈ మగ్గు ఈ తవలు ఈ సోపు ఈ ఆ ఎందుకు ఇస్తారు అని మీరు మీకు డౌట్ రావాలి ఎందుకు ఇస్తామంటే కేసు ఉన్నప్పుడు కొంతమందికి స్కిన్ ఎలా స్థితిగా ఉంటుంది కొంతమందికి అది వ్యాధిగ్రస్తులకు పగిలి రక్తం వస్తూ సీవు ఉంటుంది అలాంటి వారికి ఇన్ఫెక్షన్ ఉంటే ఆ వ్యాధి కారక ఉన్నటువంటి అలాంటి వ్యక్తి మన ఊర్లో ఉంటే మనందరికి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ రేటు తగ్గించే కోసం ఒక జగ్గు ఒక టబ్బు ఒక టవల్ ఒక సోపు ఇస్తాం ఒక ఆంటిమెంటు దేనికి ఆ యొక్క టబ్బులో కాలు పెట్టి జగతో నీళ్లు పోసుకొని సోపుతో కడిగి తర్వాత టవలేసి తుడిసి తర్వాత ఆయింటిమెంట్ పుయ్యాలి ఆ నీళ్లు కూడా ఆరు బయట పోయకూడదు ఎందుకు అందులో బ్యాక్టీరియా ఉంటుంది మైక్రో బ్యాక్టీరియా అందులో ఉంటుంది దానికి ఉంటుంది కాబట్టి ఆరు బయట ఎక్కడ పోయకూడదు మరి ఆంటి నీళ్ళు ఎక్కడ పోయాలి ఒక గుంత తవ్వి గుంతలో పోసి మట్టి పూడ్చి పెట్టాలి అంటే ఆ వ్యాధి ఇతరులకు రాకుండా ఉండడానికి ఆ విధంగా పాటించాలి అది ప్రతి సంవత్సరం ఎక్కడైతే ఫైలేరియా వ్యాధి గ్రస్తులు ఉంటారో వారికి మేము కిట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది ఇదే కాకుండా మీకు ఎవరైనా తటస్థపడితే రెండు కాళ్ళకు కానీ రెండు సీతలకు కానీ ఫైలేరియా కేసులు కింద ఉంటే మీరు మీ ఆరోగ్య కార్యకర్తకు ఆశా కార్యకర్తకు సూపర్వైజర్ చెప్తే డాక్టర్ వాళ్ళంతా కన్సల్ట్ చేసుకొని మెడికల్ ఆఫీసర్ సైను గారి యొక్క సంతకం మరి ఏ గారు సంతకం చేసి నేరు డిస్టిక్ లెవెల్లో జిల్లా వైద్య అధికారులతో సంప్రదించి జిల్లా మలేరియా అధికారులతో సంప్రదిస్తే సమర్థిస్తే వాళ్లకు పెన్షన్ ఏర్పాటు చేస్తాం ఎట్లా మీరు డౌట్ రావాలి రెండు కాళ్ళ కన్నా ఉండాలి రెండు చేతుల కన్నా ఉంటే పెన్షన్ వస్తుంది ఒకే కాలికి ఒకే చేతికి ఉంటే మాత్రం పెన్షన్ రాదు ఇది కాకుండా వ్యాధి రాకుండా ముందు జాగ్రత్త చర్యలోనే ఆ వ్యాధిగ్రస్తులు ఎవరున్నారో వాళ్లకు డి టాబ్లెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం అది మూడు నెలలు ఏజీ ఏది తింటే ఆ వ్యాధి తీవ్రతను కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది మరి ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే కేసు వచ్చినటువంటి వ్యాధి చిన్నపిల్లలు కావచ్చు గర్భోతులు కావచ్చు మహిళలు కావచ్చు వయోవృద్ధులు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరికైనా ఈ వ్యాధి వస్తే ఎలా ఉంటుందంటే వాళ్ళ బాడీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది కనీసం పది నిమిషాలు కూడా నిలబడుకునే పరిస్థితి ఉండదు షుగర్ బీపీ పేషెంట్ వస్తే ఎలా ఉంటుందో వాళ్ళకు వాళ్ళకి తెలియదు ఇరుగు వారు కానీ పులి వాళ్ళు కానీ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా మాట్లాడినా సిరాక్గా చికాకుగా ఫైల్ అయిపోతారు బీపీ షుగర్ ఉన్నటువంటి పేషెంట్లు ఇలాగనే బయలైన కేసులు ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులు కూడా వాళ్ళ కోపం ఎక్కువ ఉంటుంది తర్వాత పది నిమిషాలు కూడా నిలబడలేరు చికాకు ఎక్కువ ఉంటుంది అలాంటప్పుడు ఏం చేయాలి బీపీ షుగర్ పేషెంట్ టయానికి ఆహారం తీసుకుని టయానికి నీళ్ళు తీసుకుంటాడో అదే విధంగా ఫైలేరియా కేసులు బోధకాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా టయానికి ఆహారం తినాలి టయానికి నీరు తీసుకోవాలి టయానికి నిద్రపోవాలి ఇలా కాకుండా చేస్తే ఏమైతుంది శరీరంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు ఈ వ్యాధి ఎలా ఉంటుందంటే బీపీ షుగర్ ఫైలేరియా మనిషిని సావని బతకానివ్వదు చనిపోయేదానికి తెగించలేం బతికి సమాజంలో జీవించాలంటే మన శరీరావయాలు సహకరించవు ఎక్కడనో కార్యం జరుగుతుందంటే బయటికి వెళ్లాలంటే కుటుంబ సభ్యులు గాని బంధుమిత్రులు కానీ దాయులు కానీ చెయ్యి వాసి కాలు వస్తే వాళ్ళు అనుకుంటారేమో సమాజంలో ఇది ఒక విల్టీ ఉంటదేమో అనేటువంటి భావనలు ఉంటాయి కాబట్టి అవన్నీ లేకుండా అలాంటి వాళ్ళున్నా మనం ఆదరించాలి అభిమానించాలి గౌరవించాలి ప్రేమించాలి మన కుటుంబ సభ్యులను ఒకరిగా గౌరవించాలి ఉందని బయటికి వింటేసే పరిస్థితి మాత్రం చేయకూడదు అలాగైనా చేస్తే అలాగైనా పాటిస్తే మీరందరూ కూడా ఇందులో వేగమై ఏ వ్యక్తి అయినా ఏ కుటుంబమైనా పరిసరాల పరిశుభ్రత వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తారో ఆ కుటుంబానికి ఆ వ్యక్తికి నేను చెప్పినటువంటి వ్యాధులు దరిదాపులో రావని మరొకసారి సభాముఖంగా సమనయంగా కమ్మపల్ల గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల సూపర్వైజర్ మౌలాలి గారికి మరి అలాగనే ఏ శారద గారికి మరి ఆశా కార్యకర్తలకు ఎమ్మెల్యే పోయి ఎమ్మెల్యే లోకి గారికి గ్రామ ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితోనే సెలవు తీసుకుంటూ ఉన్నాను